ప్రభునందు ప్రియులైనటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అనుదిన వాక్య భాగాన్ని చదివి ఆ కొద్ది మాటలను మనం ధ్యానించి ఈరోజు మన జీవితాన్ని ముందు కొనసాగిద్దాం. చూద్దాం పరిశుద్ధ గ్రంథము నుండి అపొస్తలుల కార్యాలు మొదటి అధ్యాయం 18వ వచనం. ఈ యూదా ద్రోహము వలన సంపాదించిన రోకలినిచ్చి ఒక పొలము కొనెను. అతడు తల్లక్రిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నయు బయటికి వచ్చెను. ఈరోజు ఇక్కడ మనం ఎలా సంపాదిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక విషయం ఏంటి ఉదయకాల సమయంలో అంటే, నువ్వు ఎలా సంపాదిస్తున్నావు. ఇక్కడ రాయబడినటువంటి ఒక వ్యక్తి గురించి, ఇతడు ఎవరూ కాదు, ప్రభువైన యేసుక్రీస్తు 12 మంది శిష్యుల్లో ఒక వ్యక్తి. ఇతడు నువ్వు ఎలా సంపాదిస్తున్నావు, ఏ రకంగా సంపాదిస్తున్నావు. ఇతడు ఎలా సంపాదించాడంటే ద్రోహము వలన సంపాదించాడంట. ద్రోహం వలన అది ఏ ద్రోహం అంటే, యూదా అనేటువంటి వ్యక్తి దేవుడు ఏర్పరచుకున్నటువంటి ఒక సేవకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనతోనే ఉంటూ ఆయనతో నమ్మకంగా ఉంటున్నట్టుగా నటించి, ఆయనతోనే కలిసి జీవిస్తున్నట్టుగా నటించి, ఆయనలో ఉన్నట్టుగా జీవిస్తూ నమ్మక ద్రోహం చేసి సొమ్ము చేసుకోవాలి, ఆ సొమ్ముతో సంపాదనతో నేను బ్రతకాలి అని ఆలోచించినటువంటి వ్యక్తి యూదా. యూదా క్రీస్తుని మోసం చేసి, క్రీస్తునే అమ్మేసి, క్రీస్తునే తాకట్టు పెట్టేసి 30 వెండి నాణాలకు అమ్మేసిన ఒక భయంకరమైనటువంటి ద్రోహ కార్యము చేసిన వ్యక్తి యూదా. అలాగ క్రీస్తుని అమ్మిన డబ్బులతో ఒక పొలము కొన్నాడంట. ఆ పొలము కొన్నటువంటి యూదా ఆ పొలం వలన ఏమన్నా సంపాదించాడా? ఏమన్నా కూడబెట్టుకున్నాడా? ఏమన్నా దర్జాగా బ్రతకగలిగాడా? సుఖ జీవితం ఏమన్నా కలిగి ఉన్నాడా? లేదా అతడు దాని ద్వారా ఏమన్నా సంతోషమైన జీవితాన్ని గడపగలిగాడంటే ఏమీ కూడా లేదు. ఎందుకనంటే యూదా తన జీవితంలో తను ఏ ద్రోహం వలనైతే డబ్బును సంపాదించాడో, కూడబెట్టుకున్నాడో, అదే ద్రోహం వలన వచ్చిన డబ్బు వల్ల అతను సంతోషపడలేదు. పైగా ఆ ఒక పొలమును కొని అదే పొలములో అతడు ఊరేసుకుని తలకిందులుగా పడి చనిపోయినట్లుగా లేఖనము సెలవిస్తుంది. అంటే ఈరోజు ఒకసారి గమనించు, నువ్వు ఎలా సంపాదిస్తున్నావు? బ్రతకడానికైనా, జీవించడానికైనా, నీ జీవితంలో ముందుకు వెళ్ళడానికైనా నువ్వు ఎలా సంపాదిస్తున్నది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఇతరులను మోసం చేసి నువ్వు సంపాదించిన, ఇతరులను పడగొట్టి నువ్వు సంపాదించిన, ఇతరులను నాశనం చేసి నువ్వు సంపాదించిన ఏ సంపాదన కూడా అది నీకు ఉరిగానే మారిపోద్ది తప్ప అది నీకు ఆశీర్వాదంగా ఉండదు, ఉండే అవకాశం లేదు. నువ్వు ఎలా సంపాదిస్తున్నావు అది చాలా ప్రాముఖ్యం. నువ్వు సంపాదించేది రూపాయి అయినా 10 రూపాయలైనా అది నీ కష్టముతో కూడినదై ఉండాలి. అది నువ్వు కష్టపడి సంపాదించేది ఉండాలి. కానీ అది మనుషుల్ని మోసం చేసి కానీ, మనుషులతో అబద్ధాలాడి కానీ, మనుషుల్ని భ్రమపరిచి కానీ, మనుషుల్ని ద్రోహం చేసి అన్యాయం చేసి నువ్వు సంపాదిస్తే ఆ సంపాదన నీకు ఒక ఉరిగా మారి అది చివరికి నిన్నే నాశనం చేస్తుంది, నీ ప్రాణాలు తీసేస్తుంది అని అర్థం. అందుకే దేవుని సన్నిధిలో ఈరోజు ప్రియ దైవ జనాంగమా ఆలోచించండి. ఈరోజు నువ్వు ఎలా సంపాదిస్తున్నావు, ఏ రకంగా సంపాదిస్తున్నావు అనేది ఒకసారి ఆలోచించు. నువ్వు న్యాయంగా, వ్యర్థంగా కాకుండా నువ్వు యథార్థంగా దేవుని ఎదుట నీ సంపాదన ఉంటే అది దేవునికి ఆశీర్వాదకరంగా, నీకు మేలుకరంగా మార్చబడుతుంది. దేవునికి ఘనత వస్తుంది, నువ్వు దీవించబడతావు. అంతేకా నువ్వు ఏదో మనుషుని భ్రమ పెట్టి నాశనం చేసి అన్యాయం చేసి సంపాదిస్తే ఒక్క రూపాయి దానివల్ల నీకు ఉపయోగం ఉండదు, పైగా అది నీకు నాశనం తీసుకొస్తుంది. కానీ ఈరోజు అలాగే సంపాదించేటువంటి వారు అనేక మంది ఉండొచ్చు. సేవకులమైన మనమైన, విశ్వాసులమైన, క్రీస్తుని నమ్మిన బిడ్డలుగా మనము సంపాదించే సంపాదన ఇతరులను మోసం చేసేదిగా ఉండకూడదు. మనం న్యాయంగా కష్టపడి సంపాదిస్తే ఆ కష్టపడి సంపాదన ప్రతిఫలం అనేది దేవుడు మన జీవితాల్లో అనుగ్రహిస్తాడు. కనుక యూదావలే కాకుండా మనం క్రీస్తులో నమ్మకముగా ఉంటూ ద్రోహం చేసేవారుగా కాకుండా క్రీస్తులో యథార్థవంతులుగా ఉంటూ మనం జీవించినప్పుడు మన కష్ట జీవితాన్ని దేవుడు ఒక ఆశీర్వాదకరంగా, ఒక దీవెనకరంగా, మేలుకరంగా మారుస్తానని దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎంత ప్రయాసపడి కష్టపడుతున్నావు అది ఒక ఆశీర్వాదకరంగా మారాలి అంటే నీవు సంపాదించే విధానం చాలా ప్రాముఖ్యం. కనుక ఎవరిని మనం మోసం చేయనవసరం లేదు, ఎవరిని మనం మభ్య పెట్టనవసరం లేదు, ఎవరిని భ్రమపరచనవసరం లేదు, ఎవరిని కూడా మనం నాశనం చేసి సంపాదించే పరిస్థితులు మనకు ఉండకూడదు. కనుక దేవుడు మనకి న్యాయంగా, యథార్థంగా, నమ్మకముగా మనం దేవునిలో మనం కష్టాన్ని చేసి బతికేటువంటి ఉన్నతమైన ఆ జీవితం దేవుడు మనకు అనుగ్రహించాలని నేను ప్రభుపేట మనవి చేస్తుంది. ఎందుకంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అని వాక్యం బోధిస్తుంది. కనుక ఆ మెండైన దీవెనలు పొందుకోవాలంటే నమ్మకంగా సంపాదించు, నమ్మకంగా మన జీవితాల ముందు కొనసాగి కృపదేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు యేసయ్య. ఈరోజు నిజమే మేము ఎలా సంపాదిస్తున్నాం, మనుషులు మోసం చేసా, అన్యాయం చేసా, లేదా నీ ఎదుట నమ్మకంగా యథార్థంగా జీవించా? ఒకవేళ మేము మా సంపాదన వ్యర్థమైంది అయితే నీకు ప్రతికూలంగా ఉంటే దాన్ని తొలగించండి, తీసివేయండి. నీకు అనుకూలంగా మేము జీవించుటకు నీ కృప సహాయం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.